Hello friends, good morning. So ఇవాళ ఏంటంటే నేను వీడియోస్ చేసి చాలా రోజులైంది కదా, ఇంకా నాకు మూడ్ వచ్చిందనమాట. లైక్ మూడ్ వస్తుంది, బట్ అయినా కూడా చేయాలి, యూట్యూబ్ ఛానల్ ఉంది అని మా అమ్మ గుర్తు చేసింది. అండ్ నాకు టైం కూడా సరిపోవట్లేదు, బట్ చేయాలి చేయాలి చేయాలని ఇంకా ఇవాళ నేను ముగ్గురితో నేను రాత్రి చూసుకొని ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇవాళ నేను కాలేజ్కి వెళ్తున్నాను. సో కాలేజ్కి వెళ్ళే ముందు ఎవరైనా టిఫిన్ చేస్తారు కదా, నేను దోశ తింటున్నాను. నేను మొత్తం 3 దోశలు తిన్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను క్లాస్ స్టార్ట్ కాలేదు అండ్ మా కాలేజ్లోనే బీచ్ ఉంటుంది. సో నేను నా ఫ్రెండ్ ఇద్దరు బీచ్కి వెళ్తున్నాం అనమాట. హాయ్ చెప్పు.
చెప్పి.
హాయ్ చెప్పు, నాట్ చెప్పి.
Okay, hi.
Say hi. Hi friends, how are you? Say like that.
No, I can't.
Say చెప్పమంటే చెప్పదు పిల్ల.
I can't.
Say like this. Say.
I'll say something, okay?
What you will say? Okay. Tollywood industry, you know that?
Yeah, I know. Mamata Bachchan.
Yeah, Premalu heroine. She's also Malayali కదా. నాకు కూడా తను చాలా ఇష్టం, చాలా అందంగా ఉంటుంది.
చాలా నిన్ను నిర్తికోదు. Don't.
చాలా మీన్స్ వెరీ, చాలా means I like so much.
చాలా is a fish in Malayalam.
<laughs> Okay, చాలా means
Fish. One fish. Name of one fish.
ఓ చూడండి
<laughs>
చూడండి.
No.
టొట్టడాయ్.
Come, let's go.
Wait.
It's very hot here.
అలలే అలే.
People will think we are mad.
<laughs> Obviously we are mad. చూసారా, ఇక్కడ ప్రదేశం అనేది, ప్లేస్ అనేది చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. మధ్యాహ్నం కూడా రావచ్చు ఈ ప్లేస్కి. మధ్యాహ్నం వస్తే ఫుల్ ఎండ అనుకోండి, సో ఇదంతా కాలిపోతుంది ఇంకా. అందుకే నేను రాను మధ్యాహ్నం. పొద్దున ఇంకా అంతే, ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి. అందుకే మీరు కూడా చూడాలి కదా మా కాలేజ్ దగ్గర ప్లేస్ ఎలా ఉంటుందో అనేది. అందుకే మీకు ఫస్ట్ నేను క్లాస్ రూమ్లో కూడా వెళ్ళకుండా ఇక్కడ తీసుకొచ్చాను. అండ్ కాలేజ్లోనే ఉంటుంది బీచ్ కూడా, అక్కడికి వెళ్దాం, అక్కడే beach. You know what, yesterday Sunday రోజునే love me if you dare movie చూసాను, చాలా బాగుంది. ఒకవేళ మీరు కూడా చూడాలనుకుంటే మీరు కూడా చూసేయండి, చాలా బాగుంది మూవీ. ప్రమోషన్ చేస్తున్నాను అనమాట నేను.
You speak in English, okay? When you're with me, don't speak.
<laughs> Hello, if I speak in English, how could I know? You can't understand, right?
If you are speaking in Telugu.
That's why.
Yeah.
Wow, so nice. ఇక్కడ ఈ ప్లేస్ చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఒకరిని కొత్తగా ఎవరైనా వస్తే ఇలా అరవాలి. నేనైతే చాలా అరిసేసాను, మీకోసం నేను చూపిస్తున్నాను ఎలా అరవాలో. ముందుకెళ్దాం.
ప్లేస్ చూడండి ఎంత అందంగా ఉందో చూడండి, వాటర్ చూడండి. నాకు ఇవి చూస్తుంటే లా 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 అనే పాట పాడాలని ఉంది.
Copyright will come. Copyright.
ఎంత బాగుంది చూడండి ప్లేస్. ఇక్కడ ఎక్కువ మంది రారు, ఎక్కువ ఎందుకో తెలియదు మరి. బీచ్ దగ్గరికి అయితే ఎక్కువ మంది రారు.
See, in this very summer climate, if you come here, people will think you are mad. My leg and all is heating now.
Yeah will go. ఇంకా మనం పోదాం, ఎందుకంటే చాలా ఎండ ఉంది ఇక్కడ. Say come, bye. Will go to class and will take video there. Okay, bye. ఇంకా మేము క్లాస్కి అయితే వచ్చేసామన్నమాట ఫ్రెండ్స్. సో ఇంకా క్లాస్ స్టార్ట్ అయింది, సార్ వచ్చారు, క్లాస్ చెప్తున్నారు. అండ్ ఇంకా క్లాస్ చెప్పడం స్టార్ట్ చేయలేదు, అటెండెన్స్ తీసుకుంటున్నారు. సో తీసుకుంటున్నారు కదా అని మేము అంతలోపు మేము వీడియో తీసుకుంటున్నాం. ఎలాగో బ్లాగ్లో పెట్టాలి కాబట్టి మీకోసం, మీరు చూడాలి కాబట్టి. Yes right. Hi, college ఇప్పుడే అయిపోయింది 12:30కి. చూసారా ఎంత ఎండ ఉందో చెప్పినా కదా నేను. ఈ ఎండకి అక్కడ మేము బీచ్ దగ్గరికి అయితే అసలు వెళ్ళలేం.
It's very hot. Beach again.
No no no, I'm saying that so climate is so hot, right?
Huh. Huh.
Why no we can't go there నా.
No, it's very hot.
So చాలా <laughs> roasted roasted
You'll be fried. Exactly. Toasted, not roasted.
whatever, roasted also.
No, no, no. Roast is another, toast is another.
No, we'll say roasted like me and Dana.
Comment down. Roast or toast?
Roasted.
Toasted.
Like me and Dana will say roasted.
No, Dana says toasted.
No, no, roasted.
We'll update it tomorrow.
Okay, okay, we will see.
Dana will say toast.
La la la.
See?
Huh?
So అదే ఫ్రెండ్స్ వాళ్ళ వ్లాగ్.
Nice.
ఇంకా టాటా బై చెప్పేసి సమయం వచ్చేసింది అనమాట.
Come, let's go.
సో ఇక క్లాస్ కూడా అయిపోయింది, కాలేజ్ అయిపోయింది కాబట్టి 12:30కి ఇంకా 1 o'clockకి మా బస్
So ఇదనమాట.
Now climate చాలా హాట్గా ఉందన్నమాట.
వచ్చేస్తుంది అనమాట. సో మేమందరం కలిసి బస్ ఎక్కేసి వెళ్ళిపోతాం ఇంటికి.
ఇప్పుడు ఎనర్జెటిక్ అయితే, ఎనర్జీ అయితే ఉంది.
సో అందువలన బాయ్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
తర్వాత ఇంటికి వెళ్ళాక ఇలా బాడీలో శక్తి మొత్తం అయిపోతుంది. సో మనం కొంచెం నీడలోకి వెళ్ళిపోదాం.
సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోద్దు. Bye bye.